ఫ్రెండ్స్, ఈరోజు నా పుట్టినరోజు అనమాట. మస్తు సెలబ్రేట్ చేశారు మా వాళ్ళంతా కలిసి.
మా ఆయన నాకు కేక్ కొంచెమే పెట్టాడండి, నేనే తీసుకొని తింటున్నా.
చాలా బాగా నచ్చింది అనమాట నాకు పెళ్ళికి.
హ్యాపీ బర్త్డే బావా.
Thank you, thank you so much, same to you.
Hello everyone, ఈరోజు మా ఆయన పుట్టినరోజు అండి. అందరి బ్లెస్సింగ్స్ విషెస్ అయితే ముందుగా అందరు చెప్పేసేయండి. అండ్ విషెస్ ప్రతి ఒక్కరికి thank you thank you so much అనమాట. ఎప్పుడులా కాకుండా ఈరోజు కొంచెం స్పెషల్ అనమాట.
అవునండి, నాకు తెలియట్లేదు. నేనే విజయవాడ బట్టలు కానీ వెళ్ళొచ్చాను, ఇందాక వెళ్ళొచ్చాను. మా వాళ్ళు ఎక్కడికో ఆటోలో తీసుకెళ్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తారో ఏంటో.
ఎక్కడికో కాదులే బాబు, నువ్వు చూస్తే స్టన్ అయిపోతావు, నిజంగా షాక్ అవుతావు మేము తీసుకెళ్ళిన ప్లేస్ చూస్తే.
ఊపిరిలో శాఖ.
అలాంటిదేద్దా.
సో thank you బావా, thank you so much and same to you బావా.
నాదేం కాదు ప్లాన్, మా అబ్బాయిది అనమాట. చూడాలి, మామూలుగా ఉండదు అనమాట మా అతను ముచ్చట. సో నా కొడుకు ప్లాన్ చేశాడు, ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుందో.
మాట్లాడరా.
విషయం నానా
మాట రాట్లా. హ్యాపీ బర్త్డే బాబు.
Thank you,
అప్పు పడ్డా బాబా, అప్పు పడ్డా అప్పు పడ్డా
thank you బావా, సేమ్ టు you.
బావంట్రా.
మోయే మోయే.
Cake తీసుకున్నారా?
ఇదేరా నన్ను పాతే. ఓ దావి దావి దావి, వాడు బండిదేలే. రండి రండి వచ్చేసేయండి. మా తమ్ముడు, నేను, ప్రిన్సమ్మ ఈ బండి మీద, లక్కీ, నాగి మా అబ్బాయి ఆ బండి మీద.
ఏం లేదులే, పుట్టినరోజు చేసుకుంటున్నాం.
నిన్ను అడిగిందారా అండి సర్ప్రైజ్ నాగికి.
అదే.
ఎంత పెద్దదో బ్యానర్, ఫస్ట్ టైం. ఆయన ఫీలింగ్స్ ఎలా ఉంటాయో చూడాలి. ఏంట్రా వీళ్ళు రాలేదు ఇంకా. చాలా చాలా బాగుంది కదా. రావాలి రావాలి. మా ఊరు ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో ten ten banner, Nag Nyagi YouTube. Happy birthday బాబాయ్. బావా
అరే నువ్వు అది చూపించినప్పుడే నాకు డౌట్ వచ్చింది, కానీ స్టేటస్ కేకులు కనుక్కున్నా. వావ్,
ఎలా ఏందే
ఎరా మొత్తం నీదేనా క్రియేషన్? బాగుంది.
బాగుందా? ఎవరే ఎవరు లక్కీ?
ఇటుంటే బాగుండేదేమో కదా, వెలుగు తెలిసేది.
ఇటు ఉంటే బాగుండేది, ఇంకా తెలిసేది.
బాబాయ్ కొంచెం పొట్ట కవర్ చేయొచ్చు కదరా. ఏ అన్నయ్య బ్లూ టీ షర్ట్లో పొట్ట కవర్ చేయొచ్చు కదరా. బాగుంది.
Thank you బాబాయ్, thank you thank you so much. పెద్ద సైజ్ చేయించారా? ఒక్క నీ పాత్ర అనేది.
నాదేం కాదు కోతి, వాడిదే వాడిదేనే
Thank you Baba, thank you thank you so much
అబద్ధం చెప్తున్నా.
వాడిదే. ఏ ఓవరాక్షన్ చేయకు, వాడిదే. బాగుంది కదా రాబా?
అని అనిపించింది. అన్నం తీసుకురాగానే క్లారిటీ వచ్చింది.
లేదు బావగారికి అసలు ఏం తెలీదు.
నాకు తెలియదు అసలు. నువ్వు ఆటో అన్నావు కదా, అప్పుడు నాకు సాయంత్రం క్లారిటీ వచ్చింది. వీళ్ళు టేబుల్ సెట్ చేసి కోపిస్తున్నారు అనుకుంటాను. బాబాయ్ తీస్తున్నావా?
హ్మ్.
తీమా వస్తుంది. ఎప్పుడు కట్టారు ఇది? ఇప్పుడేగా.
హ్మ్. ఇప్పుడే.
రేపు దాకా ఉంచుతారో ఉంచరు, కుర్రోళ్ళు అందరు కూర్చొని ఉంటారు కదా,
టూ డేస్ ఇక్కడే ఉంచుతారుగా. టూ డేస్ ఇక్కడెక్కడో సీసీ కెమెరా ఉండాలి.
ఉంచితే బాగుంటుంది. ఆహా, ఇదేనా ఇప్పుడు నువ్వు అనాబాండ్ ఇదే దీనికా?
ఆ!
బాగానే అంటించారు నీట్గా. ఇప్పటికిప్పుడు
నాదేం లేదు.
మొత్తం ఫ్రెండ్సేనా?
ఆల్రెడీ ఆ! చేసేసారు గూడా నేనొచ్చేటప్పటికి.
ఏరి
ఎళ్ళిపోయారు.
ఏ రాళ్ళు?
ఎళ్ళిపోయారు.
రమ్మనాల్సింది కదా నాన్న,
వావ్,
వాళ్ళు పనికెళ్ళాలంట రేపు.
ఉండమనాల్సింది కదరా.
పనికి వెళ్ళాలంట.
రేపు ఆ! పనికెళ్ళాలి.
కౌసరగాడోళ్ళేనా?
ఒకసారి క్యాష్ వచ్చి అదిగో నేనే పిలుచుకున్నారా?
ఇది రాదు స్వామి.
ఆగు ఆగు, నేను చూపిస్తాను, డైరెక్షన్ ఉంది అక్కడ.
ఇదే ఉంది.
తినమ్మా.
హ్యాపీ బర్త్డే బావా, happy birthday, happy birthday కోతి.
Thank you బావా, same to you. Thank you thank you same to you.
నవరంగ్లోనా? Wow.
Cake మీద పెట్టాక ఆగుద్దా?
దారా పట్టుడా, దా అందరం కలుసుకోవాలి.
ఇంద్రా ఆగిద్ది.
ఆగుద్దా అది?
హ్యాపీ బర్త్డే బావా, హ్యాపీ birthday.
Thank you బావా, thank you, same to you.
డబ్బులు ఇంకా లాగాలి,
రే మీ వల్ల కాదు కానీ రెండయ్యా, నేనే సెట్ చేసుకుంటా.
ఇంకా లాగాలి బొక్క.
లేదు బాగుంది, ఇంక చాలు ఇంక చాలు
సరిపోదు సరిపోదు.
చాలేరా, సరిపోయింది.
చాలు.
లేపించమ్మ గోపాల్.
దమ్మా. Happy birthday to you,
Happy
Thank you బావా,
happy
birthday,
same to you.
birthday to you, happy
లక్కీగా తినిపిస్తాను.
happy
birthday to
అయ్యయ్యో,
birthday.
you, happy birthday to you కోతి,
సిగ్గు.
thank you thank you బావా, same to you.
ఆ!
హ్యాపీ బర్త్డే టు you చెప్పమా.
Tippu
Cut చేయి, cut చేస్తే Cut చేసేటప్పుడు కూడా టాప్
Thank you మా, సేమ్ టు you.
హ్యాపీ బర్త్డే
Thank you బావా.
బాబాయ్ ఏ మామ ఏ స్నోలు?
ఏంటిది
కట్ చేసేటప్పుడు ఏంటని
బట్ బా
మా, పట్టుకోమా, పట్టుకోరా పట్టుడా, పట్టుకో
వాడు ఎందుకు నువ్వు కానీ.
చూడండి, పట్టుకో బా.
Happy birthday.
Happy birthday to you, happy birthday
రే డబ్బులు రే smile
ఇది మందేం తెలుసు రావట్లే.
to you,
ఇంకొకసారి
అంతేలే.
అంతే.
happy birthday Nag Nyagi and family.
happy birthday,
Happy birthday to you.
happy birthday Baba. Wow, chocolate cake.
Baba same to you.
మంచి కనబడిద్ది.
మా హ్యాపీ బర్త్డే బావా, హ్యాపీ బర్త్డే.
Thank you Baba, thank you. Happy birthday Baba,
మా ఎదురుకు రా.
happy birthday తల్లి. Thank you, same to you. Happy birthday.
Lucky పప్పకి తినిపించు, హ్యాపీ బర్త్డే చెప్పు. పప్పకి కేక్ తినిపించమ్మా, పప్పకి తినిపించు.
Thank you, same to you. Wow, A first time అనుకుంటే ఇలా పెట్టాం.
దారా ఇప్పుడు డాన్స్ అయ్యి నన్న పార్టీ
క్రీమా కేకా మచ్చా?
పెట్రా.
Happy birthday.
గో చిన్నది పెట్టినమైంది వాడికి.
పెద్ద మొక్క బూత్ అంతా తెచ్చింది. మా దామా రోషన్ దా.
విడిపోయింది.
క్రీమ్ రాకుండా ఇది ఈ పీస్ పెట్టు, ఇది పెట్టు. మా నువ్వు కూడా ఇదిగోమా, ఉండు నీకు కూడా పీస్ పోస్తాను.
ఏమ్మా ఏంది ఇది? అరే లైట్
లైట్ ఆపేసావా?
ఆగుతుంది మా, ఇదిగో ఈ ఇది పెట్టు, నువ్వు పెడితే.
ఇది నొక్కారా? సైలెంట్ జరుగుతుంది. పాటలు పెడదామని నొక్కితే అది పోయింది, లైట్ పోయింది.
ఎట్రా లైట్? ఏం
బాబా దామా
ఆగునానా?
పిచ్చిలాగులు అన్నీ పెడతారు.
ఎన్నరా
ఆగరా, నన్ను నిండా ఉంది ఇది, తక్కువ అయిపోయింది. మా ఇంత పెద్దది పెట్టకుమా, ఇది చిన్నది పెట్టు అమ్మో.
ఆహా కుదరదమ్మా రోషన్, కుదరదు అను.
పెట్టుమా. ఉండు, నీకు క్రీమీ పెట్టినా నేను, నువ్వైతే తినచ్చు క్రీమ్.
ఏయ్ బ్రెడ్డే పెట్టు వాడికి, దగ్గు జలుబు.
అవును సారీ, అయినా కానీ పెడతాను చిన్న ముక్క.
బావగారు వెళ్ళండి, బట్రా Meera తీసుకుని రా ఎవరో ఒకరు.
Thank you తల్లి, సేమ్ టు you మా. నేను చిన్న ముక్క పెట్టినయ్యా.
అరే పాటలైనా పెట్టరా, సైలెంట్గా అవుతుంది.
ఏ స్టెప్ వేస్తావేంటి?
Happy birthday, happy birthday.
నువ్వు వెయ్యరా బాబు.
జించికి జింకి జించికి
హ్యాపీ బర్త్డే నాకు.
ఆ పాట పెట్టపోయేదిగా.
యేసు ప్రభు పెట్టమంటే
లే నీ అబ్బా తీస్తున్నావా నువ్వు?
వీడియో తెస్తున్నా వచ్చా నేను.
అనే దానే కేక్ ఇస్తాను మా.
బావగారికి హాఫ్ హాఫ్ ముక్క పెట్టేసి బావ.
అంటే ఇప్పుడు ఫార్మాలిటీకి ఇలా తినిపించి అన్నయ్య నీకా తింటావు ఇప్పుడు తినేస్తావా?
ఎందుకు రాదంత?
నోరు పెద్దదమ్మా.
రాక వీడియో తీయలేరా?
అన్ని మక్క పెట్టుకో. స్టెప్పే, ఆ స్టెప్పే అన్న నన్న
తినిపినా నేను పెట్టాను కదా నీకు, తినిపించా క్రీమ్స్.
ఆ,
అక్క స్టెప్ ఏకి
ఇది ఒకటి పెట్టు. పోనీ ఏదో ఒకటి పట్టుకో, నీ నోట్లో తీసా కదా.
తీసుకో నువ్వు అక్కకి ఏం తీసుకో.
ఇది నా చిన్న పీస్ ఇది ఇది.
మొత్తం ఆయనకే తినిపిస్తున్నారు కేక్, మనం తినొద్దా?
అరే మొండలు చూడుతుందిరా, అన్నం చుట్టినట్టు కేకు ముద్దలు చేస్తుంది రేమా.
ఆగాగు.
ఆ, ఏం కాదక్క, ఏం కాదు పెట్టు.
వద్దు వద్దు,
కొంచెం ముందు బారా.
అది పెట్టు బాగుంది. అన్నం ముద్దలు చుట్టి కేక్ చేయటం ఏంట్రా, ఇలా ఇలా వండు రౌండ్ చుడుతుందిరా.
ముద్దలు ఇప్పుడే కదా పుట్టావు.
Thank you తల్లి, సేమ్ టు you మా.
పుట్టిన వాళ్ళకి ఇవి అలాగే పెడతారు,
ఇది ఇప్పుడు వచ్చేట్టున్నాడు నిద్రలోంచి. ఇది మూడోసారి నాకు చెప్పడం వాడు.
అందుకే ముద్దలు చుట్టా.
కాదు.
ఆ, అర్థమైందా?
చెప్పు. కాదు, ఇందాక చెప్పా కూడా తెలుసు.
అమ్మో ఎక్కువైపోయింది. నువ్వేంటి మా, నేను నీకు ఇచ్చిన మొక్క నాన్నలో పెట్టు, అంత పెద్దది.
కొంచెం పెట్టా మళ్ళీ.
అంకుల్ కూడా పెట్టలేదు అమ్మ, మొత్తం నాకే పెట్టారుగా.
ఏ తిను.
హ్యాపీ బర్త్డే నాకు. ఇలాగే వందేళ్ళు చేసుకో.
Thank you వదిన.
వందేనా? మేమైతే రెండు వందలు బతకాలనుకుంటాం.
నాకు ఇంకా గ్రాండ్గా, నాకు
Thank you వదిన. నన్ను
ఇగో
ఇంకా వందలు
ఆశీర్వదించు వదిన. కాళ్ళు దురద పడుతుంది.
ఇలాగే వందేళ్ళు చేసుకో.
దిగుతావా?
హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆయన వంద, మళ్ళీ మా వంద వచ్చేదాకా మా వంద, మళ్ళీ ఈడు వంద.
Thank you so much వదిన. ఈ ప్రేమ అభిమానం ఉంటే చాలు వదిన. వదిన ఇదిగో
ఆ ఉండ చుట్టి నాకు పెట్టొచ్చుగా.
వద్దులే తినది నా ఏమైంది కొడుకునేగా కానీ
రాక్క తిన్నావారా మీరా?
వదిన.
తినలా. దేనికి వచ్చా? దేనికి వచ్చా రోడ్డుకి? కేక్ కోయడానికా?
ఫ్లెక్స్ తర్వాత ఇదే బాబు ఫ్లెక్స్
బట్రా.
నాకు అంతా. ఫ్రెండ్స్ ఈరోజు నా పుట్టినరోజు అనమాట. మస్తు సెలబ్రేట్ చేశారు మా వాళ్ళంతా కలిసి,
మా ఆయన నాకు కేక్ కొంచెమే పెట్టాడండి, నేనే తీసుకుని తింటున్నా.
చాలా బాగా నచ్చింది అనమాట నాకు. పెళ్ళికి పెళ్ళప్పుడు ఫ్లెక్స్ వేయించాను అనమాట, అది కూడా నేనే వేయించుకున్నాను అనమాట ఫ్లెక్స్ అది. మళ్ళీ ఇప్పుడు అప్పుడు ఆహా లేదు, అప్పుడు ఎవరు వేయించారో కూడా గుర్తులేదు నాకు, నేను కాదు.
మాట్లాడు మాట్లాడు.
సో మొత్తానికి అయితే ఈరోజు బర్త్డే అనమాట. కింద యూట్యూబ్ Nag Nyagi అని కూడా. అరే వద్దురా నాకు నచ్చవురా ఇవి, కానీ బాగుందిలే, మా ఆవిడ రాసిందిగా బాగుంది. సో
అలా నేను రాస్తే రిజెక్ట్ చేస్తానండి, ఇంత బాధేసిద్దండి నాకు పండగ పూట.
అందుకే రిజెక్ట్ చేయలేదు. ఏంటి మా నువ్వు మాట్లాడుతున్నావా? చెప్పమా.
నేను ఇంకా ఫస్ట్ ఫ్లెక్స్ ఏమనుకున్నారు?
Birthday కి ఇదే ఫస్ట్ ఇది. ఇది కూడా మీ అన్నయ్య చేయించింది అనమాట. సో మొత్తానికి మంచిగా జరిగిందండి, బాగుంది, నాకు నచ్చింది.
ఇంటికి పోయినాక దిందులే.
సరే మరి ఇంకా ఇంటికి బయలుదేరదాం. బాబా దీనికి ఫోటో తీసా ఒకటన్నా? తీయలేదా? తీద్దాం. ఫ్రెండ్స్ రాత్రి సెలబ్రేషన్ చేస్తే Thank you Baba, same to you.
హ్యాపీ బర్త్డే బావా.
రాత్రి సెలబ్రేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగినాయి అండి, బాగుంది. నాకు ఫస్ట్ టైం అలా ఫ్లెక్స్ అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అది అయిపోయింది. ఇంకా పొద్దున్నే పుట్ట దగ్గరికి వెళ్దామని చెప్పేసి అందరం అయితే రెడీ అయ్యాము. పిల్లలకి ఫ్రాక్స్ వేసాం అనమాట. లంగా ఓని, అది లంగా జాకెట్, లంగా జాకెట్లు వేసాం. వాళ్ళిద్దరు గోల గోల చేస్తున్నారు గుచ్చుకుంటున్నాయని. అది కాక ఎండాకాలం కదా, ఇంకా ఎక్కువ అయిపోద్ది. అక్కడికి వెళ్తే ఎండకి చిరాకు చిరాకు చేస్తారేమో. అదేమో లూజ్ హెయిర్ లూజ్ హెయిర్ వదిలి అది చిక్కుకుని అబ్బో జాతర జాతర చేశారు. అందుకని చెప్పేసి ఇప్పేసి వాడికి ఏం ప్యాంటు షర్టు, వీడికేమో షార్ట్ టీ షర్ట్ వేసాం అనమాట. ముందు కంఫర్ట్ చూసుకోవాలి కదా, ఎక్కడికన్నా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ ఇరిటేషన్తో సతాయిస్తా, వాళ్ళు చిరాకు పడతా, ఏడుస్తా, గోల గోల జాతర జాతర ఉండేది. మేమిద్దరం మేమిద్దరం చూసుకోవాలి. అమ్మో నాన్న ఎవరిని ఉంటే వాళ్ళు ఎత్తుకుని ఆడిపిస్తున్నారు అనుకోవడానికి ఉంటుంది, అలాగేం ఉంటుంది కదా. సో ఇటు ఇది ఎంజాయ్ చేయలేక అటు వాళ్ళని ఎంజాయ్ చేయలేక ఏది అవ్వకుండా ఇదని చెప్పేసి అయితే మార్పిచ్చేసాము. ఇంకా రెడీ అయితే అయ్యాము, బయలుదేరుతున్నాం ఇప్పుడే పుట్ట దగ్గరికి. ఇదిగోండి లక్కీ గారిని అయితే ఇలా రెడీ చేసాం, ప్రిన్స్ అమ్మని అయితే ఇలా రెడీ చేసాం అనమాట. ఫస్ట్ వేసుకున్న ఫ్రాక్స్ చాలా ఇబ్బంది పెట్టినాయి, అందుకోసం అని చెప్పేసి అయితే మార్చేసాము. మళ్ళీ గుడికి ఏంటి ఇలాంటి బట్టలు అని అనమాకండి, ఓకేనా?
జూమ్ చేయవే.
వీడి ఫేస్ చూడే ఫోటోనా? వావ్. ఫ్రెండ్స్ ఇదిగోండి గుడికి అయితే వచ్చేసామన్నమాట. నా ఒక్కరికేనా? తీసుకోండి బావా. పొట్టోడా ఇట్రా, పొట్టోడా జేబులో చేతులు పెట్టుకుని స్టైల్గా నాడు పెట్టుకో, దండం పెట్టుకో,
వేదమ్మ వచ్చింది, వేదం వచ్చింది.
దండం పెట్టుకో తల్లి, గుగ్గలు కదే అమ్మా.
దండం పెట్టుకో తల్లి.
లక్కీ బ్యాగ్ గల గుడ్ గల.
గుడ్డు లేదు కాడు, గుడ్డు లేదు అనుకుంటాడు.
అయిపోయిందండి దర్శనం అయితే చక్కగా జరిగింది. ప్రతి అకేషన్కి ఎలా వస్తామో అలాగే వచ్చాం.
హలో
ఫ్యామిలీతో వచ్చాం ఈసారి. అంటే పోయినసారి ఒకసారి రాలేదండి, ఈసారి చక్కగా లక్కీ ఫ్రెండ్స్ అమ్మ కూడా వచ్చేసారు. బాగుంది, బాగా జరిగింది. ఎవరు లేరు పోయినసారి ఆదివారం రోజు ఫుల్ రష్ అనమాట. ఇవాళ ఎవరు లేరు, ఇంకా ప్రశాంతంగా జరిగిందనమాట.
ఏం చేయాలి, ఎప్పుడు అయిపోయింది, వస్తున్నాం, బయలుదేరుతున్నాం. నువ్వు త్వరగా వస్తే నీకోసం వెయిటింగ్.
బయలుదేరుతాం ఇక్కడ నుంచి.